అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. టెట్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా నా దగ్గర exams రాస్తూ శిక్షణ తీసుకుంటున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఇతరత్ర మాధ్యమాల ద్వారా చదువుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరికీ ఒక అంశంలో కొంచెం ఇబ్బంది ఉందన్నమాట. అదేంటంటే ఈ సైకాలజీ విభాగంలో ఏం చేశాడంటే ఐసీటీ అనేటువంటిది ఒక టాపిక్ ఇచ్చాడు. ఈ ఐసీటీకి సంబంధించి ఏం చదవాలి అది అనేటువంటిది కన్ఫ్యూజన్ ఉన్నది. సరే, చదివిన పుస్తకం నుంచి ప్రశ్నలు వస్తాయా అనేటువంటి కన్ఫ్యూజన్ కూడా విద్యార్థులు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అదేం అర్థం కాదు, సరే తీరా చదువుతుంది దాని నుంచి వస్తాయి అనేటువంటి. నేను ఈ వీడియో ద్వారా మీకు దానికి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఏ పుస్తకం చదవాలనేటువంటి ఆధారాలతో సహా మీకు ఇక్కడ చెబుతాను. గతంలో నేను చెప్పిన పుస్తకాలే, కానీ మనం ఏదైనా ఒక ఆధారం ఉంటేనే కదా నమ్ముతాం. కాబట్టి దాన్ని మీకు నేను వివరిస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేసేవాళ్ళు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి exams నిర్వహిస్తున్నాం. DSC batch అలాగే టెట్ బ్యాచ్ కూడా నడుస్తుంది. సో ఈ DSC బ్యాచ్కి టెట్ బ్యాచ్కి సెపరేట్గా అనేటువంటిది ఇక్కడ exams అనేటువంటి మేము నిర్వహిస్తున్నాం. ఆ exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మా exams అనేటువంటి చాలా పద్ధతిగా ఉంటే మిమ్మల్ని అందరినీ కూడా మంచి స్థాయికి తీసుకొచ్చే విధంగానే ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా exams రాసే విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. టెట్ పరీక్షల్లో కానీ DSC పరీక్షల్లో కానీ ఉన్నతమైనటువంటి విజయాలు వాళ్ళు సాధించారు. సో విద్యార్థులారా, ఖచ్చితంగా చెప్తున్నా, ఈ exams అనేటువంటివి మీకు ఉపయోగపడతాయి. ఇవి అందరికీ కాదు, కేవలం school assistant social studies preparation చేసే వాళ్ళకి మాత్రమే. ఓకే, సరే, ఇప్పుడు మనం ఐసీటీకి సంబంధించి సిలబస్ ఏముందో ఒకసారి అవుట్లుక్ వేద్దాం, వేసి ఆ తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఈ క్లారిటీ మీకు ఎలా ఇస్తానంటే, రీసెంట్గా జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో అడిగినటువంటి ప్రశ్నలను ఒకసారి గమనించి ఆ ప్రశ్నల తాలూకు విషయాలు ఎక్కడెక్కడ ఉన్నవి, ఏ బుక్స్ చదవాలనే దాని మీద మీకు క్లారిటీ ఇచ్చి మీకు చక్కగా సిలబస్ అనేటువంటిది ఇక్కడ విశ్లేషణ చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ part A, ICT part A చూసుకుంటే ఐసీటీ భావన, సాధనాలు, computer hardware, internet, text documentary ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇవంతా చదవటం ఎందుకని చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎలాగా దీన్ని స్క్రీన్ షాట్ ఏదో తీసుకుంటారు కాబట్టి ఈ టాపిక్స్ ఉన్నాయి. ఇలాగా తర్వాత తీసుకుంటే మనకి ఐసీటీ బిలో చాలా టాపిక్స్ కనపడుతూ ఉంటాయి. ఇందులోనే మళ్ళీ చివర నూతన విద్యా విధానం గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి విద్యా విధానంలో తీసుకున్నటువంటి మార్పులు చేర్పులు గురించి కూడా అడిగాడు. దాంతోపాటుగా విద్యా హక్కు చట్టం గురించి, ఇలాగ ఇంకా అనేక రకాల చట్టాలకు సంబంధించి NCF 2005 అలాగే ఈ వీటి మీద అడగటం జరిగింది. అలాగే ఉపాధ్యాయ వృత్తిపరమైనటువంటి అభివృద్ధికి ఉండేటువంటి ఆన్లైన్ కోర్సులు ఇవన్నీ అడగడం జరిగింది. ఇవి మొత్తం ఐసీటీ పార్ట్ 3లో ఉన్నటువంటి అంశాలు. అంటే ఇక్కడ ఐసీటీ సిలబస్ ఇవ్వడంలో ప్రధాన ఉద్దేశం మీకు ఈ పాటికి తెలిసి ఉంటుంది. అంటే ఉపాధ్యాయుడు ఈ సమాచార సాంకేతిక నైపుణ్యాలను అలవాటు చేసుకుని వాటిని తరగతి గదికి అన్వయించుకునే విధంగా అతను తీర్చిదిద్దాలన్నమాట. అది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. సరే, ఈ సిలబస్ ప్రకారం మరి మన ఏ బుక్కు ప్రామాణికంగా ఉన్నది అంటే ఖచ్చితంగా నేనైతే ఒకే ఒక్క బుక్ చెప్తాను, అది ఇది డిఈడి చదివేటువంటి విద్యార్థులకు ఉద్దేశించి ఇచ్చినటువంటి పుస్తకం అనమాట, తెలుగు అకాడమీ పుస్తకం. ఇందులో ఉన్నటువంటి అంశాలు యాజ్ it ఈజీగా ఇవ్వటం జరిగింది. అయితే ఒక చోట మాత్రం మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలి ఈ పుస్తకంలో. అదేంటంటే ఈ పుస్తకం తెలంగాణ రాష్ట్రానికి చెందింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులు చేర్పులు అక్కడ విద్యా విధానంలో వచ్చినటువంటి అవి పక్కన పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులు చేర్పులు ఈ మధ్య కాలంలో వచ్చింది చూసుకోవాలన్నమాట. ఓకేనా? మిగతాదంతా యాజ్ it ఈజ్గా ఉన్నది. నిజమా అబద్ధమా అంటే కొన్ని ప్రశ్నలు మనం గమనించి అది నిజమా అబద్ధమా అనేది ఇప్పుడు మీకు నిరూపిస్తాను. మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో అడిగినటువంటి ప్రశ్నలను మనం గమనించుకున్నట్లయితే ఐసీటీ నుంచి ఏం చదవాలి, ఎలా చదవాలి అనేటువంటిది క్లారిటీ అనేటువంటిది మీకు వస్తుంది. కొన్ని ప్రశ్నలు మనం చూద్దాం. ఇక్కడ డిజీ లాకర్ యొక్క గరిష్ట నిల్వ సామర్థ్యం ఎంత అని, అలాగే మొట్టమొదటి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ ఏమిటని, క్రింది వానిలో డేటా ప్రాసెసింగ్ యొక్క ఖచ్చితమైనటువంటి క్రమం ఏమిటని ఒక 3 ప్రశ్నలు ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. డిజీ లాకర్ యొక్క గరిష్ట నిల్వ సామర్థ్యం ఎంత అంటే అది 1 GB అనేది ఇక్కడ మరి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఎక్కడున్నది అంటే సరిగ్గా 317వ పేజీ ఈ పుస్తకం కనుక మీరు తీసుకున్నట్లయితే అక్కడ మీకు ఈ బిట్ క్లారిటీగా కనపడుతూ ఉంటుంది, డిజీ లాకర్ యొక్క సామర్థ్యం అనేటువంటిది, గరిష్ట నిల్వ యొక్క సామర్థ్యం. ఇక తర్వాత రెండో బిట్ చూస్తే మొట్టమొదటి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్న అడిగాడు ఇక్కడ. దీనికి సమాధానం మనం యూనివాక్ 1 అని నిర్ణయించుకోవాలి. మరి ఇది ఎక్కడ ఉన్నది? 292వ పేజీలో దీని యొక్క వివరణ అనేటువంటిది మనకి ఈ పుస్తకంలో కనపడుతుంది. ఓకే, ఇక తర్వాత క్రింది వానిలో డేటా ప్రాసెసింగ్ యొక్క ఖచ్చితమైనటువంటి క్రమం ఏమిటి అని అడిగాడు. చూడండి, ఎంత జాగ్రత్తగా మనం స్టడీ చేస్తేనే కానీ ఈ ప్రశ్నను మనం ఆన్సర్ చేయాలి. అసలు ఎలాంటి ప్రశ్న వస్తుందని కూడా మనం ఊహించలేం విద్యార్థులారా. అంటే ఈ యొక్క టెక్స్ట్ బుక్స్ని పిన్ పాయింట్గా చదివి అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. ఇది కూడా మీకు 304వ పేజీలో కనపడుతుంది ఈ పుస్తకంలో, చూసుకోండి దగ్గర పెట్టుకోండి. ఇక్కడ చూడండి, డేటా ప్రాసెసింగ్ యొక్క ఖచ్చితమైనటువంటి క్రమం ఏమిటి అంటే ఇన్పుట్ ప్రాసెసింగ్, అవుట్పుట్ స్టోరేజ్ అనేటువంటిది దీని యొక్క ఖచ్చితమైనటువంటి క్రమం విద్యార్థులారా. ఓకే, ఇక తర్వాత నాలుగో ప్రశ్న చూస్తే అవాస్త్ అనేటువంటిది సాధారణంగా ఇది కొంత ఒకసారి మనం స్టడీ చేస్తే తెలిసిపోతుంది. ఇది 387వ పేజీలో దీని యొక్క వివరణ అనేటువంటిది మనకు కనపడుతుంది. అవాస్త్ అనేటువంటిది ఇది యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అనమాట ఈ అవాస్త్ అనేటువంటిది. ఇక్కడ చాలా ఒక టేబుల్ ఉంటుంది అనమాట. ఆ టేబుల్లో ఉన్నటువంటి ఒక మూల నుంచి ఇది ఇవ్వటం జరిగింది విద్యార్థులారా. అంటే తర్వాత మనం చదివేటప్పుడు ఆ టేబుల్లో ఉన్నటువంటి ప్రతి సాఫ్ట్వేరు మనకు తెలియాలా, మరి అంతే కదా, తెలియాలి. మరి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి. అంటే ఇప్పుడు అయితే ఈజీగా ఇచ్చాడు. అవాస్త అనేటువంటిది కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి నాలాంటి వాళ్ళందరికీ అదొక యాంటీవైరస్ అనేటువంటి తెలుస్తుంది. కానీ ఏ బేస్ లేనటువంటి కంప్యూటర్ మోహం ఎప్పుడు చూడనటువంటి వాళ్ళకైతే మాత్రం ఇది గందరగోళంగా ఉండేటువంటి విషయమే. అక్కడ మనకు చాలా రకాల సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఆ సాఫ్ట్వేర్లు ఏంటనేటువంటిది మనం ఖచ్చితంగా స్టడీ చేయాలి. ఎందుకంటే అక్కడి నుంచి బిట్టించాడు కదా, మరి తప్పదు. ఇక తర్వాత ఈ క్రింది వానిలో జిప్ సాఫ్ట్వేర్ ఏంటని అడిగాడు. జిప్ ఫైల్స్, మనం ఫైల్స్ బాగా పెద్దవైనప్పుడు వాటిని కుదించి జిప్ ఫైల్స్ కింద పంపుతూ ఉంటారు. అనేక ఫైల్స్ని మిళితం చేసి అదొక జిప్ ఫైల్గా ఉంటుంది. ఈ జిప్ ఫైల్కి సంబంధించి ప్రశ్న అడిగాడు. ఇది కూడా మనకి 312వ పేజీలో ఈ పుస్తకంలో ఉన్నది జిప్ ఫైల్కి సంబంధించి. అది అలాగే అడిగాడు చూడండి. ఈ క్రింది వాటిలో జిప్ సాఫ్ట్వేర్ కానిది ఏంటని అడిగాడు. కానిది ఏమిటి అనేది మనం జాగ్రత్తగా గమనించుకుంటే win zip, PK zip, night zip, unzip అని 4 ఆప్షన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ 4 వాటిలో సరైనటువంటిది అన్జిప్. అంటే జిప్ వేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ తీయటాన్ని అన్జిప్, అన్లాక్ అలాగా అన్జిప్ అనమాట. సో మిగతా అన్నీ కూడా జిప్ సాఫ్ట్వేర్. కానిది ఏంటంటే ఇది. అంటే ఇక్కడ అక్కడ మూడు ఇవ్వటం జరిగింది టెక్స్ట్ బుక్లో, క్లియర్గా ఉంటుంది ఇది. మనం చూడం ఏంటో కొత్తగా ఉన్నాయి మనకి పదాలు ఏంటి, అభ్యసన సిద్ధాంతాలు అయితే బాగా చదువుతాం, మూర్తిమత్వం అంటే బాగా చదువుకుంటాం, వికాస దశలు ఏ మూల నుంచి ఇచ్చినా మేము చేస్తామంటే కాదు. మరి ఇవి కూడా మనకి రావాలి విద్యార్థులారా. ఇక తర్వాత ఆరో చూడండి, మెగాబైట్ అనేటువంటిది దీనికి సమానం అని అడిగాడు. ఇది కూడా మనకి ఇందులో కనిపెడుతుంది 304వ పేజీలో. మెగాబైట్ అనేటువంటిది దేనికి సమానం అంటే 1024 కిలోబైట్స్కి ఈ మెగాబైట్ అనేటువంటిది సమానం. అక్కడ మెగాబైట్కి సంబంధించి చాలా వివరణ ఉంటుంది, ఒక టేబులే ఉంటుంది. ఆ టేబుల్ నుంచి ఒక లైన్ నుంచి బిట్ ఇచ్చాడు అనమాట. అంటే టేబుల్ అంతా మనకు రావాలిగా. అది చూడండి ఎంత జాగ్రత్తగా మనం స్టడీ చేయాలనేటువంటిది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. అందుకే గతంలో టెట్ ప్రిపరేషన్ చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్పాను, ఈ పుస్తకం చదవండి, ఈ పుస్తకం చదవండి, దీంతో పాటుగా ఏపీకి సంబంధించినటువంటి పుస్తకం కూడా చదవమని చాలాసార్లు చెప్పాను. చదివిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్కోర్ చేశారు, అందుకే వాళ్ళకి 130, 120 అబవ్ అలా వచ్చినాయి. సరే, ఇప్పుడు చూద్దాం. ఏడో ప్రశ్న చూస్తే సిపియు వీటిని కలిసి ఉంటుంది. సిపియు అంటే కంప్యూటర్ సిస్టమ్ అని మనకు తెలుసు, కానీ వీటిని కలిగి ఉంటుంది అని అడిగాడు ఇక్కడ. సిపియు వేటిని కలిగి ఉంటుందని అడిగాడు ఇక్కడ. దీనికి వివరణ మనకి ఇదే పుస్తకంలో 301వ పేజీలో కనపడుతుంది. దీనికి సరైనటువంటి సమాధానం ఏంటి? Control unit, Arithmetic and logical unit and memory unit అంతా కలిపి దాన్ని CPU అంటారు, సింపుల్గా సిస్టమ్ అంటారు. అది దానికి మనకి పుస్తకంలో ఉన్నది ఆ ప్రశ్న. ఇక తర్వాత స్లైడ్ షో దీనిలో భాగం అని అడిగాడు. స్లైడ్ షో అంటే ఇదిగో నేను చేశాను చూసారా, ఇదే స్లైడ్ షో అంటే. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసుకుని ఒక స్లైడ్స్ కింద తయారు చేసుకుని ఒక ఇలాంటి తెర మీద, ఒక ఇంటరాక్టివ్ బోర్డు మీద కావచ్చు, లేకపోతే ఇవి ఉంటాయి కదా ప్రాజెక్టులు కావచ్చు, వాటి మీద వేసుకుని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడానికి ఈ స్లైడ్స్ అనేటువంటిది ఉపయోగిస్తారు. ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో కూడా చాలా చోట్ల ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేటువంటిది జరుగుతుంది. ప్రతి కంపెనీ కూడా తన యొక్క కస్టమర్స్ని ఆకర్షించుకోవడం కోసం అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్కి ఎటువంటి టెక్నిక్స్ అనుసరించాలో కూడా ఈ స్లైడ్స్లో ద్వారా వివరిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రాసెస్. ఇది దీన్ని బోధనలోకి తీసుకొచ్చి ఇట్లా చక్కగా స్లైడ్స్ తయారు చేసుకుని వివరించేటువంటి విధానం ఉంటుంది. మీరు ఈ స్లైడ్ షో అనేటువంటిది దేంట్లో భాగం ఆల్రెడీ చెప్పేశాను కదా, ఎంఎస్ పవర్ పాయింట్లో భాగం అది. అది మనకి స్లైడ్ షో అనేటువంటిది ఎంఎస్ పవర్ పాయింట్లో ఉంటుంది. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటో తెలుసుకున్నది. ఇది ఎక్కడున్నదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకం ఐసీటీకి సంబంధించి నేను మీకు పీడిఎఫ్లు పెట్టాను కదా, ఆ పీడిఎఫ్లు మనం గమనించుకున్నట్లు Text Book చూసినా కూడా మీకు అందులో 133వ పేజీలో కనపడుతుంది క్లియర్గా, పైన ఉంటుంది అనమాట. చూసుకోండి ఒకసారి, పైన ఉంటుంది ఇది. అంటే ఇక్కడ రెండు పుస్తకాలను మిళితం చేసుకుంటూ అడిగాడు. అయితే ఇందులో కూడా మనకి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి అలాగే ఎంఎస్ ఆఫీస్ వాటి గురించి ఉంటుంది. కానీ మనకు ఈ బిట్ మాత్రం యాజ్ it ఈజ్గా అందులో తీసుకుని వచ్చినట్టుగా నాకైతే అనిపించింది. మామూలుగా కంప్యూటర్ నాలెడ్జ్ కొంచెం ఉన్నా కూడా స్లైడ్స్ దేనికి సంబంధించింది అంటే చేయగలుగుతారు. కానీ ఆ కొంచెం కూడా లేని వాళ్ళే కదా ముఖ్యంగా డిఎస్సి ప్రిపరేషన్ ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళే. అందుకని ఇప్పటి నుంచి అయినా ఒక నెల రోజులు సమయం ఉంది కాబట్టి చాలా తక్కువ పేజీలు ఉంటాయి ఈ పుస్తకంలో. 4వ పాఠం 5వ పాఠమే, చాలా తక్కువ పేజీలు, సింపుల్గా ఉంటుంది పుస్తకం. అలాగే నేను ఇచ్చినటువంటి పీడిఎఫ్ను కూడా రెండు మీరు మిళితం చేసుకుని చదువుకున్నట్లయితే అందులో అడిగినటువంటి ఒక్క ప్రశ్న కూడా మనకు పోదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా 8 ప్రశ్నలు అడిగాను. అంటే ఇవి రెండు పేపర్లు, ఇవి మనకి 2 పేపర్లు జరిగినాయి కదా గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 పేపర్లు జరిగినాయి మన జరిగినటువంటి టెట్లో. ఆ 2 పేపర్లు అడిగినటువంటి ప్రశ్నలు మాత్రమే నేను ఇక్కడ ఇచ్చాను. అంటే 4 మార్కులు ఒకట, 4 మార్కులు ఒకటి. 4 మార్కులు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి సమయం ఉంది కాబట్టి జాగ్రత్తగా స్టడీ చేయండి. నేను మొదటే చెప్పిన విధంగా ఐసిటిఏ ఇచ్చినటువంటి అంశాలు కానీ, అలాగే ఐసిటి బిలో ఇచ్చినటువంటి అంశాలు కానీ, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి పుస్తకంలో ఉన్నటువంటి విషయాలే, కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు. కాకపోతే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు ఈ పుస్తకం యాజ్ it ఈజ్గా చదువుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ పుస్తకాన్ని యాజ్ it ఈజ్గా చదువుకుంటూ తెలంగాణ రాష్ట్రకు సంబంధించినటువంటి అంశాలు కాకుండా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామాలు చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో అన్ని విద్యా పథకాలకు పేర్లు మార్చారు, దేనికి ఎంత కేటాయిస్తున్నారు, ఏం జరుగుతుంది అనేటువంటిది మీకు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో మరి మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక పద్ధతిగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మేము మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా చక్కగా exams నిర్వహిస్తున్నాం. DSC batch నడుస్తుంది, టెట్ బ్యాచ్ కూడా నడుస్తుంది. సో ఈ exams కనుక మీరు రాయాలనుకుంటే ఇక్కడ కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి, విషయం మీకు చక్కగా తెలియజేస్తాం. exams ఎలా రాసుకోవాలి, ఎలా కొనుగోలు చేసుకోవాలి అనేటువంటిది మేము మీకు తెలియజేస్తాం. అలాగే డిస్క్రిప్షన్లో మురళీధర్ క్లాసురూం యొక్క WhatsApp group link, Telegram group link ఇచ్చాను. ఖచ్చితంగా దాన్ని మీరు ఫాలోఅప్ చేసుకోండి. ఓకే విద్యార్థులారా, బాయ్.